మీరు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాము నాయన. మీరు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాము.
మూలుగా
మాట్లాడు, మాకు ఏదో సహాయం చేయండి దయచేసి, మేమేదో పేదవాళ్ళం అని చెప్పు.
అదేనైనా మాకు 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 దయచేసి మాకు న్యాయం చేస్తే మేము కూడా తట్టుకోగలుగుతున్నాయి. ఈ మటన్ మేము వానలు పడి ఈ మటన్ మొలకొచ్చేసింది నాయన.
నేను 10 ఎకరాలు నాటినా 10 ఎకరాలు ఒక్క చెట్టు కూడా కోయలేదు. ప్రభుత్వం
సొంతదా లీజుదా?
లీజు పొలమే. నేను 10 ఎకరాలు 10 ఎకరాలు అట్నే ఉంది. అంటికాడికి వెనక కింద కింద పొలం అయ్యి వెనక వేసాను. అందరితో పాటు కోసుకోలేక కూడా 180 నుంచి 100 ఎకరాల దాకా ఆగిపోయేది. దాంట్లో 10 ఎకరాలు నాది, నేను ఒక బాధ్యత తిన్నాడా లీజుకి వేసిన.
ఏం స్వామి, 4 ఎకరాలు నాటున్నాను. ఏం స్వామి, ఏం చేయాలి? మేము పైరు పెట్టుకున్న వాళ్ళమా?
మా గవర్నమెంట్ నుంచి న్యాయం చేయమని
గవర్నమెంట్ వాళ్ళు న్యాయం చేయాలి మీరు.
మాకు ఈ ఒకటే వాన వారం నుంచి గత 10 రోజుల నుంచి ఒకటే వర్షం. ఈ వర్షం వల్ల మాకు ఒక్క ఇత్తు కూడా కోసేదానికి కూడా ఏమి అవకాశం లేదు.
లీజు పొలాలైనా లీజు పొలంలో లీజులు అన్నీ
నేను ఉండి కాడికి లీజుకి ఇచ్చేసాము, లీజుకి ఇచ్చాము, చేసినాము. వీళ్ళు ఇప్పుడు దీనికి ఏం చేయాలనేది మా మండలం ఏఓ మేడం గారిని, ఏడీ గారిని, జేడీ గారిని మరీ మరీ కోరుతున్నాము. దీన్ని చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయమని మరీ మరీ కోరుతున్నాము.
పూర్తిగా నెలల్లో బయటపడలేవు, రాను కూడా చాలా పానుపడలేదు.
నువ్వు కూడా ఏదో ఒకటి మాట
దానికని మరి ఏం చేస్తారు వాళ్ళు?
దానికేముంది, ఏదో మామూలుగా చెప్పు. నువ్వు అయినా చెప్పలేపు, మామూలుగా చెప్పు.
అధికారులు కోరుకుంటున్నాము. వాళ్ళు ఏది చేయాలంటే.
సరే.
నాయనా ఇది లీజు పొలాలు. మేము 6 ఎకరాలు నాటినాను. 6 ఎకరాలు నాటితే 6 ఎకరాలు ఇప్పుడు మనకు అయిపోయింది. మేము అందరిలో లీజుల వాళ్ళకి ఇవ్వాలా, టార్ల వాళ్ళకి ఇవ్వాలా, పిండి కొట్ల వాళ్ళకి ఇవ్వాలా, అందరికీ అడిగాలి కదా. వాళ్ళు ఏదో మమ్మల్ని బాధపడతా ఉన్నారు.
ఆయన లేడు స్వామి, ఆయన పని కాడికి పోయినాడు.
మేము లీజు పొలం తీసుకున్నాం.
యూజ్ పదవాలు తీసుకొని అల్లాడుతున్నాం.